మనం బిఎన్ రెడ్డిలో ఇల్లు వాస్తునికి వచ్చినాము. ఇల్లు వాస్తు బాగాలేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకు ఒళ్ళు నొప్పులు, మెంటల్ టెన్షన్, అనారోగ్య సమస్యలు వస్తాయి. అయితే మేము ఇక్కడ దీనికి జియోపతి ఇది కనుక్కోవడానికి దీనికి సంబంధించిన కిట్ ఇవ్వడం జరిగింది స్కానర్కు. అయితే దీనికి ఇలా మిషన్ ఇట్లా కక్కలు ఆన్ చేయాలి, ఇది ఏముండదు. అయితే ఈ కిట్ పెట్టిన తర్వాత ఏంటంటే ఇది ఓపెన్ అయిపోతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు, ఇల్లు జియోపతి లైన్స్ ఉన్నట్టు. ఇలా ఉంటే అనారోగ్య సమస్యలు, మెంటల్ టెన్షన్ వస్తుంది. ఇల్లు నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ కావాలంటే ఈ నెగిటివ్ ఎనర్జీ రాడ్స్ పెట్టాలి. ఈ రాడ్స్ పెడితే ఆ ఎనర్జీ రిమూవ్ అవుతుంది. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెంటల్ టెన్షన్ తక్కువ అవుతుంది. అనారోగ్య సమస్యలు ఏమన్నా తగ్గిపోయి ట్వంటీ ఫోర్ అవర్స్లో మంచిగా అవుతుంది. ముందు ముందు ఇంకొంచెం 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 బస్ క్లోజ్. ఇలా క్లోజ్ అయితే నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ అయినట్టు. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఇట్లా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఎన్ని డబ్బులు వచ్చినా అని బీరువాలు ఉండవు, బయటికి వెళ్ళిపోతాయి. డబ్బులు నిలబడాలి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు కావాలి, ఇంట్లో ఉన్న వాళ్ళకి జాబులు రావాలి, అనారోగ్య సమస్యలు తగ్గాలంటే ఈ నెగిటివ్ ఎనర్జీ చెక్ చేయించుకొని ఇంటికి ఈ రాడ్స్ పెట్టించుకుంటే ఇరవై నాలుగు గంటల మీకు రిజల్ట్ కనబడుతుంది. ఇప్పుడు మేము ఇల్లు వాస్తు చూస్తే గ్రౌండ్ ఫ్లోర్ ఉంటేనేమో ఈ నెగిటివ్ ఎనర్జీ రాడ్లు భూమి లోపల తోగి పెట్టాల్సి వస్తుంది, పెడతాము. అపార్ట్మెంట్లో ఉంటే ఇది ఇప్పుడు అపార్ట్మెంట్, ఈ అపార్ట్మెంట్ ఉన్నాము. ఈ అపార్ట్మెంట్లో ఏం చేస్తామంటే బండలు పగల కొట్టి పెట్టనీకి రాదు కాబట్టి ఆ ఇంటి లోపల గోడ లోపల ఒక ఎనిమిది ఇంచులు పొడుగు, మూడు ఇంచులు ఎడల్పు హోల్ చేసి అందులో పెట్టాలి. ఇక్కడ మేము ఇక్కడ హోల్ చేయించినాము. ఇక్కడ చూసి ఏంది ఇలా ఇలా ఓపెన్ అయిపోతుంది. ఆ రాడ్ పెడితే క్లోజ్ అవుతుంది. ఇది ఆ రాడ్ పెట్టింది, ఆ రాడ్ పెట్టినాము, నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ రాడు. ఇప్పుడు అది పెట్టినాక ఇగో ఇది క్లోజ్ అయిపోతుంది. అంటే దీనికి ఇచ్చిన కిట్టు దీని ప్రకారం ఇది క్లోజ్ అవుతుంది. ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అందులో లోపల పెట్టాము రాడు. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఈ విధంగా రాడు పెట్టి గోడ లోపల క్లోజ్ చేస్తాం. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచిగా అవుతారు. నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఇల్లు నెగిటివ్ ఎనర్జీ ఉంటే మేము రాడ్స్ పెట్టి క్లోజ్ చేసినాము. చేసిన తర్వాత ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీకి దీనికి కిట్ ఇవ్వడం జరిగింది. మిషన్కి ఇట్లా స్కానర్ ఉంటుంది, స్కానర్కి లైట్ ఆన్ చేయాలి. ఆన్ చేసి ఈ ఈ కిట్ పెడితేనే పనిచేస్తుంది. ఇలా మొత్తం కిట్ ఉంటుంది, దీని ద్వారా వాస్తు చూస్తాము. ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏంటంటే బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు, మెంటల్ టెన్షన్, రాత్రి నిద్ర రాకపోవడము, ఇంట్లో ఎన్ని డబ్బులు వచ్చినా ఎక్కువ దొరుకుతుంది. ఈ రాడ్స్ పెట్టినాక ఏమైందంటే అలాంటి బాధలు పోయి ట్వంటీ ఫోర్ అవర్స్లో మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ తగ్గిపోతాయి. నువ్వు ఇప్పుడు ఇది పెట్టాను చూడండి, ఇది ఓపెన్ కాకపోతే ఇల్లు మంచిగా అయింది.
ఓపెన్ కావట్లేదు. మళ్ళీ దీనికి ఇప్పుడు పాజిటివ్ పవర్ వచ్చిందా అని అనడానికి మళ్ళీ పాజిటివ్ పవర్ సంబంధించిన కిట్ పెట్టాలి. ఇది నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నా. పాజిటివ్ పవర్ అంటే plus V E, positive power kit పెడుతున్నా దీనికి. ఇది ప్లస్ విఈ అంటాం దీన్ని. ఇది సైన్స్ సైన్స్ ప్రకారం దీనికి ఓపెన్ అయితే ఫుల్ ఇల్లు పాజిటివ్ పవర్కి వచ్చినట్టు ఓపెన్లో ఉండాలి. ఇప్పుడు ఇంట్లో వండుకున్న వాళ్ళకు రాత్రి కూడా మంచిగా నిద్ర వస్తుంది, డీప్ స్లీప్ ఉంటుంది, మధ్య మధ్యలో మెలక రాదు, మంచిగా నిద్రపోతారు, డబ్బు సమస్య తీరుతుంది, అనారోగ్య సమస్యలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు.
మాది కల్వకుర్తి దగ్గర ఎల్లమ్మ రంగాపురము. మేము బిఎన్రెడ్డిలు ఉంటాము, టీచర్స్ కాలనీలో. నాకు బాగా సుస్తయింది. హాస్పిటల్లో పండి తిరిగిన పదిహేడు మంది డాక్టర్లు అయిపోయారు. స్టార్ హాస్పిటల్కి పోయినా, లాస్ట్ అపోలో హాస్పిటల్కు ఫస్ట్ పోయినా, కోమాలకు పోయిండు. తర్వాత వచ్చినాక అమాసకు అమాసకు సుస్థ అవుతుండే. తర్వాత ఇక ఏ ట్యాబ్లెట్ వేసినా, ఏ డాక్టర్ దానికి పోయినా, ఎవరి దగ్గరికి పోయినా, కాలు కట్టు కట్టినా కూడా సెట్ కాలే. తర్వాత మళ్ళీ సుస్థ అయ్యిండు. యథావిధిగా వెనక్కి పడిపోతుండు, పక్కకు అవుతుండు, వాకింగ్ పోతుండు, కింద పడ్డట్టుగా వస్తుండు. అక్కడి నుంచి వచ్చినాక నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయితే మా వాచ్మెన్ ఉండి, సారు మళ్ళీ సోడియం పడిపోయిందమ్మా అని చెప్పంగానే ఆగమేఘాల మీద వచ్చేసిన ఇంటికి. వచ్చి ఏందిరా దేవుడా మళ్ళీ ఇట్లా అని మళ్ళీ స్టార్ హాస్పిటల్కి పోయి అన్ని టెస్టులు చేయించిన. అన్ని టెస్టులు చేపిస్తే నీళ్ళు వచ్చింది. నీళ్ళు వచ్చినాక ఏంది ఏం లేదు బాడీలో, ఎందుకు ఇట్లా అవుతుంది అని మళ్ళీ ఆలోచన పడి, ఏకాదశి గురు పౌర్ణమి వస్తే ఏ దేవుడు లేడు, దయ్యం లేదు, ఎక్కడ యాత్రలు లేవని బాధపడుకుంటా ఫోన్ పట్టుకొని చూసుకుంటా యూట్యూబ్లో చూసుకుంటున్నా. అప్పుడు Nakshathraa Jyothishyalayam కనిపించింది. కనిపిస్తే దాన్ని చూసి ఎమ్మటే ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసిండు. చేసి దా రాండమ్మా అన్నాడు. అంటే రెండు రోజులైనా కూడా మాకు టైం దొరకలేదు, టైం మాకు రాలేదు, ఇంకా మంచి రోజు అనేది రాలేదు. తర్వాత రోజు మంగళవారం నాకు ఖచ్చితంగా పోదామని ఎంత ట్రై చేసినా నేను లేని కుక్కటి పెళ్ళి ఉన్నా రేపు కలవండి అన్నాడు. సరే అని తెల్లారు పోదామన్న వరకు మా సార్ బాగా సుస్థ ఉన్నాడు. ఒక్కటే కోమాలకు పోయేటట్టు మత్తుగా అయిపోతుంది. ఇంకా బాధ తట్టుకోలేక మా పక్కన మరిది ఉంటాడు, ఆ మరిదిని తీసుకొని మీ దగ్గరికి నక్షత్ర జ్యోతిషాలయం కాడికి కొత్తపేట అష్టలక్ష్మి గుడి దగ్గరికి వచ్చి కలిసినాం. కలిసినాక ఆ రోజు నెగటివ్ ఏంది ఉన్నది ఏంది అనేది చూసాను. చూసినాక ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చి నెగటివ్ ఉందమ్మా అన్నాడు. ఆ నెగటివ్ అయిపోయినాక బాడీలో బాగుందమ్మా, బాడీలో నెగటివ్ తీసేస్తే మంచిగా అవుతాడు అని చెప్పిండు. గ్యారెంటీ ఇచ్చిండు. గ్యారెంటీని బట్టి నేను ముందుకు ఫాలో అయినా. ఏళ్ళకు రింగులు కూడా పెట్టుకుంటే యాక్టివ్ అవుతాడని చెప్తే ఏళ్ళకు రింగులు కూడా తీసుకున్నాము.
పెట్టుకున్నాడు. పెట్టుకున్నాక పర్వాలేదు, మంచిగానే నిద్రపోతుండు, మంచిగానే ఉంటుండు. తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో చూసినాక కొంచెం నెగటివ్ ఉందమ్మా, ఒళ్ళు నొప్పులు పోతాయి, అన్నీ పోతాయి, యాక్టివ్ అయితే మేము గ్యారంటీ అని చెప్పిండు. అది నమ్మిన నమ్మి ఇంకా చూపించిన చూపించినాక తీరా తెలిసిన ఆయన అయ్యిండు. అట్లా అయింది. ఇప్పుడు ఆరోగ్యంగానే ఉండి జర వాకింగ్ పోతుండు, గుడికి పోతుండు, బయట సాయంత్రం ఉదయం పోయేస్తాడు, ఇంట్లో సైకిల్ దొక్కుతుంటాడు. అప్పుడు ఊరికే మాట్లాడుతుండేది, ఇప్పుడు మాట్లాడతలేడు. అడిగిన దానికి సమాధానం చెప్తుండు. యూట్యూబ్లో ఊరికే చూసేది, ఇప్పుడు చూస్తలేడు. పండుగ మంచిగా వండుండు. రాత్రిపూట వండిందంటే పొద్దుగాల ఐదు గంటలకు లేస్తుండు. లేచి మళ్ళీ కొద్దిసేపు పండుకుంటాడు, పండుకొని లేచి వస్తాడు. అప్పటంతగా లేదు, అప్పుడు మస్తు టార్చర్ అయిపోయింది నాకు ఆయనతోటి. కింద పడ్డాడు, మెయిన్ రోడ్ ముందర కింద పడ్డాడు. లేవనీకే ఒక నలభై ఐదు నిమిషాలు పట్టింది. ఇప్పుడు కింద పండబెట్టి లేపిండు, మంచిగా ఆయనంతలో ఆయనే లేచిండు. ట్యాబ్లెట్లు వేస్తే మత్తుగా నిద్రలోకి వెళ్ళిపోతుండు. ఇంకా ట్యాబ్లెట్లు బంద్ చేసిన మొత్తానికి నెగటివ్లు అన్నీ తీసేసినాక హెల్తీగా ఉన్నాడు. ఇప్పటికి పదహారు రోజులు పదిహేడు రోజులు అయింది బంద్ చేసి. ఇప్పుడు ట్యాబ్లెట్ లేకున్నా అల్కానే ఉండు. ఊరికి తీసుకపోతే కూడా యాక్టివ్గా ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు. ఇంకా అందరు మంచిగానే అయ్యిండు, వంగుతలేడు అని చెప్పారు. ఇంకా అదే సంతోషం నాకు. ఎంత డబ్బు ఖర్చు అయినా సరే కానీ ఆయన మంచిగా ఉండాలి అనేది కోరుకున్నాను. అది సంగతి.